నెల్లూరు జిల్లా కావలిలో ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీన జరగబోయే నియోజకవర్గ పార్టీ విస్తృత స్థాయి సమావేశంకు తరలివస్తున్న జిల్లా పార్టీ యంత్రాంగానికి, కావలి నియోజకవర్గం ప్రజలకు, పార్టీ నాయకులకు స్వాగతం సుస్వాగతం. ఇట్లు భీమవరపు బాలాజీ, కావలి టౌన్ ఐటీడీపీ అధ్యక్షులు, కావలి, నెల్లూరు జిల్లా.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బుచ్చిరెడ్డిపాలెం మండలం వవేరా గ్రామం కనిగిరి రిజర్వాయర్ సమీపంలో దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. ఒక యువతిపై హత్యా ప్రయత్నం చేయబోయిన గుర్తు తెలియని దుండగులు. ఆ యువతి ఆత్మకూరు చెందిన మరియమ్మగా గుర్తించిన స్థానికులు. సంఘటనా స్థలంలో పట్టుబడ్డ యువతి యువకుడు. త్రుటిలో తప్పిన పెను ప్రమాదం. అప్రమత్తమైన గ్రామస్తులు వారిద్దరినీ పోలీసులకు అప్పగించిన స్థానికులు.
హలో, ఇదంటే నేను ఏదైనా అయితే అడగతా, ఎవరి ముందైనా డైరెక్ట్గా చూసి తీసుకొని వచ్చా నేను.
ఏయ్, అనవసరమైన మాటలు ఇవన్నీ. కొట్టడం తప్పు.
ఎందుకు సార్, నేను డైరెక్ట్గా చూసి తీసుకొని వచ్చాను.
వద్దనుకున్నావు కదా, నేనే వదిలేసిన. ఇంక నువ్వు మళ్ళీ నా ఇంటి ముందు తిరుగుతూ వద్దనుకున్నాను, నేనే.
నా పేరు శ్రీకాంత్, నా ఊరు బొంతలపాలెం అన్న. నా పేరు శ్రీకాంత్, నేను బేల్దారి పని చేస్తా.
ఏం పని చేస్తుంటావు? ఆ, అమ్మాయికి నీకు ఎన్ని సంవత్సరాలు పరిచయం?
ఇంకా పొలం ఉంది, పొలం పని చేస్తుంటా. అది
ఆ అమ్మాయికి నీకు ఎన్ని సంవత్సరాలు పరిచయం?
ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి పరిచయం
ఆ, నీ భార్య పెళ్లి చేసుకున్నావా?
చేసుకున్నాను. కొడవలూరులో నా మీద మా అమ్మ మీద కేసు కూడా పెట్టింది అమ్మాయి.
ఆ,
అది నా జీవితాన్ని చాలా నాశనం చేసింది.
ఆ,
కాబట్టి నేను ఈరోజు తప్పు చేస్తుంటే దొరికింది కాబట్టి తీసుకొని వచ్చి ఇక్కడ మందలిస్తున్నాను.
ఆ.
ఆ టైం ఆ సమయంలో ఆ అమ్మాయి వచ్చేసి నన్ను ఎట్టంటే అట్ట మాట్లాడబట్టి నేను చేయి చేసుకున్నాను.
కత్తితో నరికావా అమ్మాయిని? కత్తితో నరికావా?
కత్తితో నేను నరకలా అంటే
ఆ, రెండు ఘాట్లు ఉన్నాయి, అది కూడా చెప్పు. ఒప్పుకో, నువ్వు ఒప్పుకో. కత్తితో రెండు ఘాట్లు పోయి ఉన్నాయి.
అంటే చేతిలో పట్టుకొని ఉన్నా.
ఆ, రెండు ఘాట్లు పోయి ఉన్నాయి. నువ్వు వాళ్ళు కరెక్ట్గా చెప్పు మీడియాకి. కత్తితో రెండు ఘాట్లు పోయి.
పేరు?
నా పేరు మరియమ్మ, మాది ఆత్మకూరు నుంచి వచ్చి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఆ, ఇక్కడ ఎందుకు ఉన్నారు ఆత్మకూరు అయితే? ఇక్కడికి ఎలా ఆహా, ఈ రోడ్డు కాడికి రావాల్సిన కారణం ఏంది?
ఈ మా అత్తగారు ఊరే బంతరపాలెం అనేది. నీతో మా ఫోన్ ఊరినే ఫోన్ చేస్తున్నాడా? ఏడు మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంటే అమ్మాయిని కలిసి మాట్లాడదాం అని చెప్పి వచ్చిన.
మీ భర్త కాదా?
నా భర్త అంటే ఇంక నేనేం చెప్పాను, తీసుకోపోయి తీసుకోపోయి పెళ్లి చేసుకునేండు సరేనా.
చెప్పమ్మా, ఉండింది చెప్పు,
ఆల్రెడీ నాకు మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత కూడా తను నన్ను ఇష్టపడి తీసుకోపోయి చేసుకునేండు. చేసుకుని కాడి నుంచి ఒకటే ఇదే తగువు తంటాలు. నేను వద్దు నేను వద్దని చెప్పి మానుకుంటా ఉంటే మళ్ళీ వెంట పడతా ఉన్నాడు, నువ్వు కావాలా నువ్వు కావాలా నువ్వు కావాలని.
అన్నీ చెప్పు, కరెక్ట్గా చెప్పు.
నా ఫ్రెండ్ కలుద్దు అని చెప్పి వచ్చిన ఆడ బస్ స్టాండ్ కాడ నిలబడి నీతో మాట్లాడాలా రా, చేయి పట్టుకొని లాక్కొని వచ్చేసి. యాడ ఏడికి ఎందుకు మాట్లాడేది ఏంటంటే, నీకు ఏదైనా సమాధానం కావాలంటే స్టేషన్ కాడికి పోదాంపా, ఆడ మనం అన్ని అర్జీ ఇచ్చినాం కదా, ఆడ పోయి మాట్లాడుకుందాము అలాంటే, ఆహా లేదు నీతో మాట్లాడాలా రా అని చెప్పి అక్కడ తీసుకుపోయాడు. ఆడ వాళ్ళందరూ అనుకునే తలకి మళ్ళీ ఇటు తీసుకొచ్చి ఏడ ఇంత కొట్టిండు. పడవలుతుంది ఏడ ఏడ గీటు తీసుకునింది
రకంగా ఎందుకు అంత కరమేమమ్మా?
ఏడ చూడు
గాయం కట్టి.
నేను చంపినాను నిలవనంత.
ఏడు కొట్టిండు.
ఆ? చూడు మళ్ళీ ఈ పక్క కూడా సార్.
మా ఊరోళ్ళు మంచోళ్ళు కాబట్టి.
ఏడా?
ఏం మనిషి అసలు, అందుకు వచ్చే టైం దడికి మనం లేకపోతే అసలు అయిపోయి. అది కాదమ్మా, నువ్వు ఈ ట్రైన్లో దెంగులు దెంగి వెళ్ళిపోవచ్చు బ- బస్సు ఎక్కి నువ్వు.
నెల్లూరు జిల్లా కావలిలో ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీన జరగబోయే నియోజకవర్గ పార్టీ విస్తృత స్థాయి సమావేశంకు తరలివస్తున్న జిల్లా పార్టీ యంత్రాంగానికి, కావలి నియోజకవర్గం ప్రజలకు, పార్టీ నాయకులకు స్వాగతం సుస్వాగతం. ఇట్లు షేక్ ఆర్షియా, ఎనిమిదవ వార్డు టీడీపీ మహిళా నాయకురాలు, కావలి, నెల్లూరు జిల్లా.